Montha తుఫాన్ను ఎదుర్కొనేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గత మూడు రోజులుగా నిద్రాహారాలు మాని ఈ ప్రజల కోసం అహర్నిశలు కూడా పాటుపడ్డారు. నిన్న రాత్రి మోందా తుఫాన్ తీరం దాటిన తర్వాత కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా ఆయన ఈ తుఫాను సహాయ చర్యల్లో క్షేత్రస్థాయిలో పర్యటనతోటి బిజీ బిజీగా గడిపారు. నిన్న రాత్రి పన్నెండు గంటలకు సచివాలయం నుంచి ఇంటికి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఉదయం ఐదు గంటల నుంచే ఈ తుఫాను సహాయ చర్యల మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చేయటం జరిగింది. ఐదు గంటల ప్రాంతంలో వివిధ వర్గాల నుంచి, ప్రసార మాధ్యమాల నుంచి వస్తున్నటువంటి సమాచారం ఆధారంగా ఎప్పటికప్పుడు అధికారులను, ప్రభుత్వ విభాగాలను అలర్ట్ చేస్తూ ముఖ్యమంత్రి ఐదు గంటల నుంచే తన రోజును ప్రారంభించడం జరిగింది. ఇక తొమ్మిది గంటలకి ఉదయం తొమ్మిది గంటల సందర్భంలో తుఫాన్ ఎఫెక్ట్, రాష్ట్ర వ్యాప్త పరిస్థితిపై సీఎంఓ, ఆర్టీజీఎస్ అధికారులతో చర్చించడం జరిగింది. ఇక పది గంటల సమయంలో పది గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మందితోటి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆయా ప్రాంతాల్లో గ్రామస్థాయి పరిస్థితులపై ఆయన ఆరా తీయటం జరిగింది. తుఫాను సమయంలో ప్రాణ ఆస్తి నష్టం తగ్గించడానికి తీసుకున్న చర్యలపై అధికారులతోటి ముఖ్యమంత్రి మాట్లాడారు. అలాగే ఈరోజు ఎలాంటి ప్రణాళిక చేపట్టాలని అధికారులు, మంత్రులతోటి అదే సమయంలో చర్చించారు. ఫీల్డ్లో ఉండి చాలా ఎఫెక్టివ్గా పనిచేశారంటూ ఆ టెలికాన్ఫరెన్స్లోనే అధికారులు, ఉద్యోగులు, మంత్రులు, ఎమ్మెల్యేలను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభినందించడం జరిగింది. ఇక పదకొండు గంటల సమయానికి ఆయన తుఫాను బాధితులకు బియ్యం, నిత్యావసరాలు, ఆర్థిక సహాయం అందించే విషయం మీద చర్చించడం జరిగింది. బాధిత ప్రజలను ఆదుకోవాలని అధికారులకు ఆ సమీక్షా సమావేశంలో ఆదేశాలు జారీ చేశారు. పన్నెండు గంటల ముప్పై సమయానికి అమరావతిలోని సీఎం క్యాంప్ కార్యాలయం నుంచి తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వేకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బయలుదేరి వెళ్లారు. పల్నాడు, బాపట్ల, కృష్ణా, అంబేద్కర్ కోనసీమ, ఏలూరు జిల్లాల్లో ఏరియల్ సర్వే ద్వారా ఆయా ప్రాంతాల్లో తుఫాను ప్రభావాన్ని స్వయంగా పరిశీలించడం జరిగింది. చిలకలూరుపేట, పరుచూరు, చీరాల, బాపట్ల, నాగాయలంక, మచిలీపట్నం, కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఓడరే వరకు కూడా ఆయన ఏరియల్ సర్వే చేసి ఆ ప్రాంతాల్లో నేట మునిగినటువంటి గ్రామాలను, పంట పొలాలను స్వయంగా పరిశీలించారు. రెండు గంటల సమయంలో దాదాపు గంటన్నర పాటు ఏరియల్ విజిట్ అనంతరం అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఓడలరేవు హెలిప్యాడ్ వద్ద ఆ చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ ల్యాండ్ అయింది. రెండు గంటల పదిహేను నిమిషాలకు జెడ్ కాటర్ జెడ్ కేటగిరీ స్థాయి భద్రత లేకుండా, ఆయన బుల్లెట్ ప్రూఫ్ వాహనం లేకుండా, సాధారణ వాహనంలో పూర్తి స్థాయి సెక్యూరిటీ లేకుండానే ముఖ్యమంత్రి తన పర్యటన కొనసాగించారు. ఓడ ఓడలరేవు సమీపంలో పునరావాస కేంద్రంలో అక్కడ ఉన్నటువంటి బాధితులతో మాట్లాడి వాళ్ళ సాధక బాధకాలు, అందుతున్నటువంటి సౌకర్యాలను ముఖ్యమంత్రి స్వయంగా అడిగి తెలుసుకున్నారు.
తుఫాను బాధిత ప్రజలకు అక్కడే నిత్యావసర వస్తువులను కూడా పంపిణీ చేయడం జరిగింది. ఆ తర్వాత అంగన్వాడీ సెంటర్ను సందర్శించి పిల్లలతో కొద్దిసేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముచ్చటించారు. ఇక మూడు గంటల సమయానికి అరగట్లపాలెం, బెండమూరు లంకలో నీటి నేట మునిగినటువంటి పొలాలను స్థానికులతో కలిసి పరిశీలించి రైతులకు జరిగినటువంటి నష్టానికి పరిహారంపై వాళ్ళకు ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. పొలంలోకి వెళ్లి అన్నదాతలతోటి వాళ్ళకు జరిగినటువంటి నష్టాన్ని చర్చించి వాళ్ళను ఓదార్చారు. నాలుగు గంటల ముప్పై నిమిషాలకు క్షేత్రస్థాయి పర్యటన ముగించుకొని హెలికాప్టర్లో తిరుగు ప్రయాణమై తిరుగు ప్రయాణంలో కోనసీమ జిల్లాలోని కాట్రేనికోన, అమలాపురం, అంబాజీపేట, మండపేట, రాయవరం, ఏలూరు జిల్లా ముదినేపల్లి గ్రామాల్లో తుఫాను ప్రభావం, పంట నష్టాన్ని ఏరియల్ వ్యూ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించడం జరిగింది. ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఏరియల్ విజిట్ ముగించుకొని నేరుగా సచివాలయం సమీపంలోని హెలిప్యాడ్ వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు ల్యాండ్ కావటం జరిగింది. ఆరు గంటలకి సచివాలయం రియల్ టైం గవర్నెన్స్ సెంటర్ నుంచి మంత్రులు, అధికారులతోటి తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు, పంట నష్టం, బాధిత కుటుంబాలకు అందుతున్నటువంటి ప్రభుత్వ సహాయంపై ఆయన సమీక్షించారు. తన ఏరియల్ విజిట్లో గమనించినటువంటి అనేక అంశాలు, బాధిత ప్రాంతాల్లో ప్రజలకు అందించాల్సినటువంటి సాయంపై అధికారులతోటి చర్చించారు. ఏడు గంటల ముప్పై నిమిషాలకు సచివాలయంలో ఆర్టీజీఎస్ సెంటర్లో అధికారులతోటి సమీక్షను కొనసాగిస్తూ ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, మరి ఈ వర్షాలు మరింత కొనసాగితే ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద అధికారులతోటి స్పష్టంగా వాళ్ళందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయన గత మూడు రోజులుగా చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిద్రాహారాలు మానుకొని ఈ మోందా తుఫాన్ వల్ల ఈ రాష్ట్రానికి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకూడదన్నటువంటి ఏకైక ఉద్దేశంతో ఆయన చేపట్టినటువంటి చర్యలు ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా కూడా పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరగలేదు, అలాగే ఆస్తి నష్టం జరగలేదు. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ సేఫ్ సైడ్ లో ఈ మోందా తుఫాన్ నుంచి బయటపడిందనే చెప్పాలి. అయితే ఆయన అహర్నిశలు పనిచేసినటువంటి తీరు ఇవాళ ప్రజలు మెచ్చుకోక మానరు. తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి ఇలాంటి ముఖ్యమంత్రి కావాలని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ మోందా తుఫాన్ నుంచి ఈ రాష్ట్రం బయటపడిందంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ముందు చూపని ఇవాళ ప్రజలంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.